నెల్లూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు అయ్యప్పగుడి ప్రధాన రహదారిపై వర్షపు నీటి ప్రవాహం కొనసాగుతోంది. ఇరవై ఎనిమిదవ డివిజన్ జీకే కాలనీలో అపార్ట్మెంట్లలోకి వర్షపు నీరు చేరింది. వరద నీటి ప్రవాహానికి కార్లు, మోటార్ బైకులు మునిగాయి. నెల్లూరు గ్రామీణ ముప్పై ఒకటో డివిజన్ రాజారాంరెడ్డి నగర్లో ఇళ్లు నీట మునిగాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అడిగి తెలుసుకుందాం. రాజారావు, చెప్పండి, నెల్లూరు జిల్లాలో వర్ష ప్రభావం ఎలా ఉంది?
వెంకటేష్, నెల్లూరు జిల్లాలో రాత్రి నుంచి కూడా భారీగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. నెల్లూరు నగరం, నెల్లూరు గ్రామీణ ప్రాంతాలలో రాత్రి భారీ వర్షం కురవడంతో అనేక ప్రాంతాలు కూడా నీట మునిగాయి. దాదాపు ఇటీవల కాలంలో వచ్చిన మూడు తుఫాన్లలో కన్నా కూడా రాత్రి కురిసిన వర్షం భారీ వర్షం పడింది. దాదాపు పది సెంటీమీటర్ల దాకా ఈ ప్రాంతాలలో వర్షం కురవడంతో నెల్లూరు గ్రామీణ, నెల్లూరు నగరంలోని ఎక్కువ మునకకు గురయ్యాయి. Palapagiri colony, Chandrababu Nagar, R T C colony, Y S R colony, Magunta under బ్రిడ్జిలు వద్ద కూడా నీరు మొత్తం కూడా నిండిపోవడంతో ఇక్కడ రాకపోకలు కూడా నిలిచిపోయాయి. అయ్యప్పగుడి ప్రాంతంలో ఆ నీళ్లు బాగా కూడా ప్రవహిస్తున్నాయి రోడ్ల మీద కూడా. అదేవిధంగా కొన్ని అపార్ట్మెంట్లలో కూడా నెల్లూరు నగరంలో ఎక్కువ అపార్ట్మెంట్లో నీళ్లు ఎక్కువ రావడంతో అనేక కార్లు కానీ మునకకు గురయ్యాయి. అంటే రాత్రి ఎక్కువ వర్షం, భారీ వర్షం పడడంతో తెల్లవారు వరకు ఆ అసలు జనజీవనం కూడా నెల్లూరు నగరం, నెల్లూరు గ్రామీణ ప్రాంతాల్లో స్తంభించిపోయింది. రోడ్ల మీద కూడా వర్ష ప్రవాహం, మురికి కాలువల్లో కూడా నీరు మురికి తీసినప్పుడు కూడా ఈ నీరు మాత్రం ఆ ఈ కాలువల నుంచి బయటికి పోలేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా సోమశిల, కండలేరు జలాశయాల్లో కూడా ఎక్కువ ప్రవాహం బయటికి వదిలే వదులుతున్నారు. ఆ పెన్నా నదికి ప్రవాహం ఎక్కువ రావడంతో దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల దూరం ఆ పెన్నా సోమశిల నుంచి కూడా పెన్నా నది ప్రవహిస్తుంది. ఈ పరివార ప్రాంతంలో ఆనందసాగరం సంఘం ఈ మధ్య గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలలో కూడా ఒక పది గ్రామాలు తరచూ మునగడం అనేది, ఎక్కువ నీరు రావడం అనేది జరుగుతుంది. అక్కడ పరిస్థితుల మీద కూడా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక అధికార సమావేశం నిర్వహించి ప్రత్యేక ఏర్పాట్లు అనేవి చేశారు. జిల్లా కలెక్టర్ తో పాటు జిల్లా ఎస్పీ ఇద్దరు కూడా ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ వద్ద ఉండి నెల్లూరు జిల్లాల పరిస్థితులు, ఆ తీర ప్రాంతం, సముద్ర తీర ప్రాంతము, పెన్నా తీర ప్రాంతాలలో ఎక్కడ కూడా నష్టాలు జరగకుండా చర్యలు అనేవి తీసుకున్నారు. ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్ కూడా కొందరు స్థానికులు ఆ కొంత సమాచారం కూడా ఇస్తారు. కంట్రోల్ రూమ్ కు వచ్చే సమాచారం ఎక్కువగా నెల్లూరు నగరం, నెల్లూరు గ్రామీణ ప్రాంతాలలోనే ఎక్కువ ఉన్నాయి. అంటే రైతులకు సంబంధించి ఎటువంటి పరిస్థితి ఇక్కడ అంటే నాట్లుగా ప్రస్తుతం నాట్లు పరిస్థితులు ఉండడం వల్ల ఆ అంతవరకు అంటే గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఆ కొద్దిపాటిగా ఒక మూడు నాలుగు రోజులుగా వేస్తున్న నాట్లకు పెద్ద నష్టం ఉండదని చెప్పి రైతులు అంటున్నారు. ఇందుకూరుపేట మండలంలోనే ఎక్కువ అంటే కూరగాయలు పంటలు ఎక్కువ ఉంటాయి అక్కడ. ఆ కూరగాయలు, అరటి అరటి ఇవి కొంత నాలుగు రోజులుగా నీట మునగడంతో ఆ ప్రాంతాలలో ఇందుకూరుపేట మండలంలో ఎక్కువ నష్టం జరిగి ఉంటుంది అని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ రొయ్యలు సాగు కూడా ఎక్కువ ఉంది. అంటే ఈ రెండో క్రాప్ కావడంతో రొయ్యల కట్టలకు ఏమైనా దెబ్బతింటాయనేది కూడా రొయ్యల రైతులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తారు. అంటే ఈ రోజు ఎక్కువ వర్షం కానీ ఎక్కువ నమోదైతే కొంత రొయ్యల చెరువులకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అనేది ఆ జిల్లాలో ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి కూడా ఎప్పుడప్పుడు మంత్రి నారాయణ తో పాటు ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే కొండ శ్రీధర్ రెడ్డి వీరు కూడా అధికారులతో మాట్లాడుతూ కాలనీలో కూడా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెల్లవారుజాము నుంచి కూడా ఈ కాలనీలలో తిరుగుతూ ఈ మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల ద్వారా దాదాపు పది ప్రొక్లైన్లు ఏర్పాటు చేశారు. ఈ ప్రొక్లైన్ల ద్వారా కూడా ఈ కాలనీలలో నీటి నిలిచిన నీటిని బయటికి పంపించే ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. అయితే ఇప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో వర్షాలు మాత్రం కురుస్తూనే ఉన్నాయి. ఇది పరిస్థితి నెల్లూరు జిల్లాలో. వెంకటేష్.
ధన్యవాదాలు రాజారావు.